మెగా జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోండి. తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి నిరుద్యోగ యువతకు భరోసా. కాంగ్రెస్ నాయకులతో జాబ్ మేళా పోస్టర్ ఆవిష్కరణ. ఈ నెల 29వ తేదీన బిఎంఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి నిర్వహిస్తున్న మెగా జాబ్ మేళాను తాండూరు నియోజకవర్గ నిరుద్యోగ యువతి యువకులు సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి అన్నారు. శుక్రవారం తాండూర్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మెగా జాబ్ మేళాకు సంబంధించిన వాల్ పోస్టర్స్ ను పార్టీ నాయకులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ తాండూరు నియోజకవర్గ నిరుద్యోగ యువతి యువకుల కోసం తెలంగాణ రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి సంస్థ employment generation and marketing mission ఆధ్వర్యంలో ఈ నెల 29వ తేదీన ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు వినాయక కన్వెన్షన్ హాల్ తాండూరులో మెగా జాబ్ మేళాను నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ఇందులో దాదాపు 50 కంపెనీలు సుమారు 10,000 మందికి ఉద్యోగాలు కల్పించేందుకు ముందుకొచ్చాయని తెలిపారు. జాబ్ మేళా ఏర్పాటుకు అన్ని సిద్ధం చేసినట్లుగా పేర్కొన్నారు. ఈ జాబ్ మేళాను కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు సమన్వయంతో జయప్రదం చేయాలని ప్రతి ఒక్క నిరుద్యోగ యువతి యువకుల దృష్టికి తీసుకువెళ్లి జాబ్ కు అప్లికేషన్ చేసే విధంగా తోడ్పడాలని అన్నారు. అదేవిధంగా పట్టణంలోని అన్ని కుల సంఘాలు ఇందులో భాగస్వామ్యం అయి జాబ్ మేళాను జయప్రదం చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో market committee chairman Balareddy, DCCB జిల్లా వైస్ చైర్మన్ రవీందర్ గౌడ్, సీనియర్ నాయకులు పట్ల నరసింహులు, అజయ్ ప్రసాద్, చెన్నారం అనిల్, లింగదలి రవికుమార్, రాము నాయక్, పార్టీ అధ్యక్షులు హబీబ్లాలా, గోపాల్, మాజీ కౌన్సిలర్లు ప్రవీణ్, బోయరవి, రాజు, యూత్ కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మనోహర్ రెడ్డి గారి నాయకత్వం, మనోహర్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
अरे रात में 1 बजे मालूम है।
नेक्स्ट टाइम क्या हुआ, वो रिटर्न करने का था, आया रिटर्न करा। अरे आप तो सामान है आपका क्या था?
रेड्डी साहब तांडूर एमएलए इससे पहले भी एक जॉब मेला लगाए थे जो कि 130 लोगों को जॉब मिल चुकी है। मैं उनका धन्यवाद कहता हूँ बार बार। ऐसे कोई एमएलए नहीं थे जो कि जॉब लगाते। इससे पहले भी एमएलए आए, हम फैक्ट्री में देते नौकरी, वहाँ देते नौकरी, यहाँ देते बोल के खाली हाथ उठा के चले गए। लेकिन पहले एमएलए है जो कि जॉब मेले लगा रहे और आने वाले 27 को तो 10,000 आदमी का जो है ना जॉब मेला लगने वाला है, 29 को, सॉरी। तो आप लोगों से गुजारिश यही है कि गली गली में, टाउन में होंगे, गली में होंगे, मंडल में होंगे, हर जगह जो भी पढ़े लिखे लोग हैं, जो भी डिग्री है, इंटर है, जो चीज़ में जो भी परफेक्ट है, वो लोगों को जो है ना यहाँ जॉब मिलने वाले हैं। कंपलसरी कम से कम 10 से 15 बड़े बड़े कंपनीज आने वाले हैं। उनमें ये जो एंट्रेंस है 50 कंपनीज आने वाले हैं।
50 कंपनी।
तो आप लोगों से अदबन गुजारिश है, बार बार ये रिक्वेस्ट है कि टोटल कॉन्स्टिट्यूंसी तांडूर में कोई ऐसी गली नहीं बचना जहाँ की ये न्यूज़ पहुँचे। खास करके हमारे न्यूज़ वालों को रिक्वेस्ट है कि हर न्यूज़ में, चैनल्स में, पेपर्स में, हर जगह ये न्यूज़ डालें। और हमारे जितने भी कार्यकर्ता है, जितने भी सीनियर लीडर्स है, एक्स काउंसलर्स है, उन सभी से रिक्वेस्ट है कि हर वार्ड में, हर गली में, जहाँ पर भी अब आने वाले शाम में यानी तो कल पूरे पोस्टर्स भी आने वाले हैं, ये पोस्टर्स भी पूरे हर गली गली में लगाना बोल के मैं रिक्वेस्ट कर रहा हूँ। और जिस तरीके से हमारे सीएम साहब ने कहा है कि जॉब मेले हर जगह पूरे तेलंगाना में करना है और हमारे एमएलए साहब उस पर खरे उतरे हैं, मैं उनका धन्यवाद करता हूँ। बार बार मैं यही कहता हूँ कि आने वाले दिनों में तांडूर में जो भी एमएलए साहब ने गारंटीज दिए हैं उसे कंपलसरी पूरे करते बोल के मैं अपनी तरफ से सभी को ये मेरी तरफ से हाँ आप लोगों को ये उम्मीद देता हूँ कि कंपलसरी जो भी काम है कंपलसरी होंगे बोल। जय हिंद, जय कांग्रेस।
మన దగ్గర ఇంత పెద్ద జాబ్ మేళా ఎప్పుడు జరగలేదు. ఇది ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమంగా నిలిచిపోతుంది. ముందు కూడా మన నాయకులు అందరూ కూడా పత్రికా సోదరులే కాకుండా మనమందరం కూడా మన గ్రామాల్లో డబ్బుతో సాధించి అందరికీ చెప్పవలసిన అవసరం ఉన్నది, మోటివేట్ చేసి తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. ఇది ఉద్యోగాలు వస్తాయో రాదని కాదు, ఒక 50 కంపెనీలు అంటే మినిమం మ్యాక్సిమం ఒక 10,000 ఉద్యోగాల కోసము ఒక 50 స్టాల్స్ పెట్టి ఎటువంటి లైన్లు కూడా ప్రాబ్లం లేకుండా అన్నీ అలా చేస్తున్నారు. కాబట్టి మనం కూడా చాలా మోటివేట్ చేసినట్లయితే నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి. ఆయన చేసినటువంటి ఆశయం నెరవేరుతుంది. కాబట్టి మనం అందరం కూడా ఆ విధంగా ప్రయత్నం చేయాలి. పత్రికా సోదరులు అందరూ కూడా రాస్తారు, కానీ మన గ్రామాల్లో మన వార్డులలో కూడా మనం అందరం కూడా ఆ డబ్బుతో సాధించి 29 తారీఖు నాడు మంచి కార్యక్రమం ఉన్నది, మీకు ఉద్యోగాలు వచ్చేది. ఒక హైదరాబాద్ అనే కాకుండా సంగారెడ్డి కానీ, జడ్చర్ల కానీ, మహబూబ్నగర్ కానీ ఎక్కడెక్కడో కంపెనీలు కానీ వస్తున్నాయి. కాబట్టి చదువుకు తగ్గ ఉద్యోగాలు అక్కడ ఉంటాయి. కాబట్టి మీరు అందరూ కూడా రావాలని చెప్పి మనం అంతా తీసుకురావడానికి ప్రయత్నం చేద్దాం. ఈ ప్రోగ్రామ్ని దిగ్విజయం చేసినట్లయితే ఆయన ఆశయం సాధిస్తుంది. మనం కూడా మన గ్రామాల్లో ఉద్యోగాలు ఇప్పించిన వాళ్ళం అవుతాం. కాబట్టి అందరం కృషి చేసి 29 తారీఖున దిగ్విజయంగా 10,000 ఉద్యోగాలు మనకు వచ్చేటట్లు, మన ప్రాంతానికి వచ్చేటట్లు. 10,000 ఉద్యోగాలు అంటే మామూలు కాదు. ఇప్పుడు పెద్ద పెద్ద గవర్నమెంట్ ఇవ్వడం లేకపోతున్నాయి. ఒక మనం 10,000 ఉద్యోగాలు ఒక్కటే ప్రాంతం, తాండూరు ప్రాంతం అంటే చాలా మంచి ప్రోగ్రాం, అద్భుతమైనటువంటి కార్యక్రమం. కాబట్టి మనమందరం కూడా ఈ దాంట్లో పాల్గొని కార్యకర్తలు అందరం, నాయకులు అందరూ కూడా గ్రామాల్లో డబ్బులతో సాటించి మా ఎమ్మెల్యే గారు ఇంత పెద్ద ప్రోగ్రాం చేస్తున్నారు, మీ బ్రతుకు తెరువు కోసం ఎవరు చేయనటువంటి మంచి కార్యక్రమాన్ని తీసుకొని మనల్ని ఇచ్చిన మాట ప్రకారం ఇయ్యని మాట ఇదైతే మనకు ఎలక్షన్లో చెప్పలేదు కాబట్టి అయినా ఆయన ఈ కార్యక్రమాన్ని తీసుకొని మన ముందుకు రావడం జరుగుతుంది. కాబట్టి మనమంతా ప్రయత్నం చేసి తప్పకుండా మన వాళ్ళకి అందరికీ ఉద్యోగాలు ఇప్పించినట్టయితే మనం కూడా ఊళ్ళలో పోతే మనకు కూడా మంచి అవకాశం ఇచ్చినట్టుంటది. ఎమ్మెల్యే గారు కూడా వాళ్ళు ఎప్పటికీ కృతజ్ఞతలు ఉంటారు. మనం బతుకుతూనే మనము 5,000 10,000 ఇస్తే ఏం కానీ ఉద్యోగం ఇచ్చినట్టయితే జీవితాంతం వాళ్ళు సంతోషంగా బతుకుతారని మీ అందరితో కోరుకుంటూ మనం అందరం కూడా ఇలా ప్రయత్నం చేద్దాం. తప్పకుండా మీకు మాటిస్తున్నామన్నా, తప్పకుండా మనం గ్రామాలకు వెళ్ళి మా మండలంలో ఎన్ని గ్రామాలు ఉన్నాయో అన్ని గ్రామాలకు వెళ్ళి తప్పకుండా తరలించడానికి ప్రయత్నం చేస్తాం. అందరినీ తీసుకురావడానికి వాళ్ళకి చెప్పి సాధించి అన్ని తీసుకొస్తామని మీకు మాటిస్తున్నామన్నా. మీరు చేసే కార్యక్రమంలో మేము కూడా ఒక చిన్న బిందువులాగా, ఒక చిన్న మనుషులం మేము కూడా మీకు సహాయ సహకారం ఉండి మీకు మంచి పేరు తీసుకురావడానికి, వాళ్ళకు కూడా మంచిగా బతకడానికి మా వంతు ప్రయత్నం మేము కూడా చేస్తామని మీ అందరితో కోరుకుంటూ మీకు కూడా కృతజ్ఞత వందనాలు. తాండూరు ప్రజలందరితో అందరూ మీకు మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. Thank you అన్న, thank you.
మనోరన్న గారికి, రవీణ గారికి, కాంగ్రెస్ పార్టీ అన్నదమ్ములందరికీ, ప్రెస్ అండ్ మీడియా సోదరులు పేరు పేరు నమస్కారాలు చెప్తూ, మనోరన్న ఈ జాబ్ మేళా అనే కాకుండా ప్రతి వేదిక పైన ఐఐటి కాలేజ్ ఇక్కడ స్థాపిస్తున్నాము. మీ పిల్లల్ని అక్కడ చదివించి కంప్లీట్ చేసి నాకు అప్పచెప్పండి, వాళ్ళకి జాబ్ ఇప్పించే బాధ్యత అని చెప్పే ఏకైక ఎమ్మెల్యే అంటే తాండూరు మనోహరన్ననే. ఇంతవరకు ఏ ఎమ్మెల్యే గిట్ట ఆ మాట మాట్లాడలేదు. ఎవడన్నా వస్తే గెలిస్తే ఏదో డెవలప్మెంట్, మనోహరన్న డెవలప్మెంట్తో పాటు వాళ్ళ జాబ్ల కొరకని ఆలోచన చేస్తూ ఎడ్యుకేషన్ పర్పస్లో ప్రతి దాంట్లో తాండూరు పైన ఎంత శ్రద్ధ తీసుకొని చేస్తున్నారో మనం మీద ఒక పారి ఆలోచించాలి. ఎవరన్నా చెప్తున్నారంటే ఏదో డెవలప్మెంట్ గురించో వచ్చేది పోయేది అదే చూస్తుంటారు. తాండూరులో వారంలో 4 రోజులు తాండూరు అంటే 3 రోజులు హైదరాబాద్ అంటే మన తాండూరు జనాల కొరకు ఆలోచన చేస్తుంటాడు. ఈ 50 కంపెనీలు తీసుకొస్తుందంటే ఇంతవరకు ఎవరు చేయలే. ఇంతకుముందు గిట్ట మనోరంజన్ తెచ్చి కొందరు సెట్ అయిపోయినారు. తాండూరు యూత్కు మాట ఇచ్చిండు కాబట్టి ఆ మాట నిలబెట్టుకుంటున్నాడు అని కోరుచు ముగిస్తున్నాను. Thank you.
జరుగుతున్నటువంటి మెగా జాబ్ మేళా ఏదో 500 200 కాకుండా దాదాపుగా 10,000 మందికి 50 కంపెనీలతో జాబ్ మేళా నిర్వహిస్తున్నటువంటి మన గౌరవ ఎమ్మెల్యే గారికి మనం కార్యకర్తలందరం చప్పట్లతో ధన్యవాదాలు తెలపాలని చెప్పి. మరి ముఖ్యంగా తాండూరులో 5 డిగ్రీ కళాశాలలు, ప్రభుత్వ కళాశాల, మరి 18 సంవత్సరాలు పైబడినా, 21 సంవత్సరాలు పైబడినా, 25 సంవత్సరాల లోపల ఉన్నటువంటి చాలామంది ఫైనల్ ఇయర్ కంప్లీట్ చేసుకొని ఎక్స్ స్టూడెంట్స్, మాజీ స్టూడెంట్స్ వాళ్ళకు కూడా ఉద్యోగాలు లేకుండా గ్రామీణ ప్రాంతాల్లో మరి టౌన్ ప్రాంతాల్లో దిక్కుతోచని స్థితిగా టాలెంట్ ఉన్నది వాళ్ళకు, కానీ వాళ్ళు ఎవరు కూడా ఉద్యోగాలు కల్పించే ప్రయత్నంలో భాగంగా వాళ్ళు ఏం చేసుకోలేకపోతున్నారు. అది కాకుండా తాండూరు దూర ప్రాంతం, మనం కర్ణాటక బార్డర్ ప్రాంతం మనం. కాబట్టి దీంట్లో ముఖ్యంగా నేను కోరేది, దయచేసి ప్రెస్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, మరి ప్రింట్ మీడియా, మీరు దీన్ని ఎక్కువగా దీన్ని ప్రచారంలోకి తీసుకొస్తే తప్పకుండా మీరు
డిసిసిబి రంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షుడు రవి గౌడ్ గారికి, ఏఎంసీ చైర్మన్ బాలరెడ్డి గారికి, టౌన్ అధ్యక్షుడు అబీబ్ రాలే గారికి, బషీరాబాద్ మండల పార్టీ అధ్యక్షుడు నరసింహులు గారికి, వెంకట్ కౌన్సిలర్ గారికి, వేణు గారికి, రాము గారికి, శంకరప్ప గారికి, రాములు నాయక్ గారికి, ఉత్తమ్ చంద్ర గారికి ఇలా పెడుతున్నామంటే ప్రతి కుటుంబం నుంచి వచ్చే విధంగా ఇక్కడ ఉన్న వాళ్ళం అందరం కూడా వేదిక పైన ఉన్న వాళ్ళం కానీ, పత్రికా విధంగా పత్రికా సోదరులు కానివ్వండి, ముందరున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులే కానివ్వండి, ఇప్పుడే టీచర్స్ ఆర్గనైజేషన్తో మాట్లాడడం జరిగింది, మార్వాడి గురించి వాళ్ళ ఆర్గనైజేషన్తో మాట్లాడడం జరిగింది, గంజా అసోసియేషన్తో కూడా మాట్లాడడం జరిగింది, ఆర్యవైశ్య అసోసియేషన్ వాళ్ళతో కూడా కొంతమందితో మాట్లాడడం జరిగింది. అందరు కలిసి రేపు 29 తారీఖు నాడు వినాయక కన్వెన్షన్లో 9:30 నుంచి ఈరోజు మెగా జాబ్ మేళ అనేది రూరల్ డెవలప్మెంట్ కమిషనర్ ఆధ్వర్యంలో, ఈజీఎంఎం వారి ఆధ్వర్యంలో దాదాపు 50 కంపెనీల పైబడి క్వాలిఫికేషన్స్ ఎస్ఎస్సి కానివ్వండి, ఇంటర్మీడియట్ కానివ్వండి, డిగ్రీ కానివ్వండి, బీ ఫార్మసీ కానీ, ఎం ఫార్మసీ కానీ, నర్సింగ్ చేసినటువంటి వాళ్ళు కానివ్వండి, బీటెక్ చేసినటువంటి వాళ్ళు కానివ్వండి, అందరూ నిరుద్యోగులు, వారికి అందరు కూడా ఒక మంచి ఉద్యోగ భద్రత ఇవ్వడానికి మనం అందరం కూడా ఏ ఒక్కరం కాకుండా మనం తాండూరులో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి అందరం కూడా కృషి చేసి ఒక మంచి మెగా జాబ్ మేళ. ఎందుకంటే నేను చూసినాను, ములుగులో సీతక్క గారు పెట్టారు, చాలా బ్రహ్మాండంగా రెస్పాన్స్ వచ్చింది. లాస్ట్ మంతే నాకు అది చెప్పింది సీతక్క, చాలా బాగా వచ్చింది మనోరు పెట్టండి. నా దగ్గర 5-6 వేల మంది, నేను అనుకుంటే 7-2 వేలు 3,000 మంది వస్తుంటే 10-12 వేల మంది వచ్చిండ్రు. దాదాపు 5,000 నుంచి 6,000 వరకు జాబ్ పోవడానికి సిద్ధంగా అయ్యి వాళ్ళకు జాబ్స్ జైనింగ్ కూడా అయ్యిండ్రు. ఒక మంచి మనము భవిష్యత్తు ఇచ్చినటువంటి వాళ్ళమైతాం, ఆ కుటుంబానికి ఒక భరోసా ఇచ్చినటువంటి వాళ్ళమైతామని చెప్పి తను మాట్లాడినప్పుడు మంచిగా అనిపించింది. అదే మన తాండూరులో పెడితే కూడా బాగుంటుంది తప్పకుండా. ఎందుకంటే ఈ ఎడ్యుకేషన్ అన్నప్పుడే నేను గతంలో కూడా పరిగిలో కోచింగ్ సెంటర్ పెట్టాను, ఒక దాదాపు 100 డేస్ ఒక 3,000 మందికి దాదాపు ఒక 600 నుంచి 800 మంది ఉద్యోగాలు వచ్చినాయి. వాళ్ళు ఎప్పుడు కూడా మర్చిపోరు. మనం ఏ పోలీస్ స్టేషన్ పోయినా చాలా మంది అప్పుడు పోలీస్ కానిస్టేబుల్స్, విలేజ్ సెక్రటరీస్ చాలా మంది అయ్యారు. ఎక్కడ కలిసినా మీ బిఎంఆర్ దాంట్లో చదివినాం సార్, మాకు జాబ్ వచ్చింది అని చాలా సంతోషంగా చెప్తారు. ఎందుకంటే మనం అట్లా చెప్తే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని గత 2 months back Foxconn company వాళ్ళు కూడా వస్తామంటే వాళ్ళని కూడా ఆ కంపెనీ వాళ్ళని ఇక్కడ తెప్పించి దాంట్లో మహిళలే 10th class qualification ఉంటే కంపెనీ వాళ్ళు వచ్చినప్పుడు కూడా దాదాపు ఒక 400-500 మంది వచ్చిండ్రు. దాంట్లో వాళ్ళు సెలక్షన్ చేసుకోవడానికి చాలా మంది ఉన్నారు. కానీ హైదరాబాద్ ఆడపిల్లలు పోవాలంటే కొంచెం ఇబ్బందికరమే. 120-130 మంది పిల్లలు పోయారు. వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు చాలా బాగుంది, మేము ఇంకా కొన్ని రోజులు చేసి వేరేది కూడా మేము చూసుకుంటాం, మాకు ఒక బయటికి వెళ్ళినప్పుడు మాకు కూడా స్కిల్స్ కూడా మాకు కూడా ఒక అవేర్నెస్ వస్తూ ఉన్నది, బయటికి రావడంలో మా నాలెడ్జ్ కూడా పెరుగుతూ ఉన్నది, మంచి ప్రోగ్రామ్ అప్పుడప్పుడు కూడా ఫోన్లు చేస్తూ ఉంటారు. దీన్ని అన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని నేను గతంలో పరిగెల చేసిన దాన్ని కానివ్వండి, 3 months back మనం పాకిస్తాన్ పెట్టినటువంటి దాన్ని కానీ ఇవన్నీ మంచి సక్సెస్ వచ్చినాయి కనుక ఈ మెగా జాబ్ వల్ల తాండూరు నియోజకవర్గానికి ఇక్కడ ఉన్నటువంటి మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి యువతకు ఉద్యోగం కల్పించే బాధ్యతగా మనమందరం ఏ ఒక్కరం కాకుండా ఒక మనోహరెడ్డే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకందరం కూడా కలిసి కట్టుగా రేపు 29 తారీఖు నాడు మాత్రం వాళ్ళందరినీ పార్టిసిపేట్ అయ్యే విధంగా, పార్టిసిపేట్ కాకుండా ఇంకా కూడా కంపెనీలలో వచ్చి ఇంకా దానికి సంబంధించినటువంటిది కూడా కాకుండా ఇంకా మనం చేస్తామని చెప్పి కుతూహలం ఉంటే కూడా చెప్పడం జరిగింది. వాళ్ళకు 3 మంత్స్ ట్రైనింగ్ కూడా పెట్టి వాళ్ళకు వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ ఏ దాంట్లో అయితే ఉంటుందో, వాళ్ళు ఏదైతే చేస్తే బాగుంటుందో అని చెప్పి ఆ 3 మంత్స్ వాళ్ళకి వచ్చే ట్రైనింగ్ కూడా వసతి కానివ్వండి, ఫుడ్ కానివ్వండి, ఆ కంపెనీసే పే చేసుకుంటారు. వాళ్ళతోనే ఒక 3 మంత్స్ ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళకి జాబ్ గ్యారంటీగా కంపల్సరీ జాబ్ వచ్చే విధంగా ఆ వెసులుబాటు కూడా చేస్తా ఉన్నాం. వాళ్ళు ఎంతమంది వచ్చినా సరే వాళ్ళని కూడా ఆ విధంగా ఆ ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళకు కూడా జాబ్ వచ్చే విధంగా మన ముందు ప్రయత్నం చేద్దాం. మన కాన్సెప్ట్ దీంట్లో అంతే. మన నియోజకవర్గంలో మనం ఆ రోజు ఎలక్షన్లో ఏదైతే చెప్పి ఉన్నామో ఆ రోజు చెప్పినట్లనే ప్రతి ఒక్కరికి ఉద్యోగం ఇచ్చే విధంగా ఎలిజిబుల్ ఉన్నటువంటి వారికి అందరికీ అందరి ప్రోగ్రామ్గా తీసుకొని దయచేసి వాలంటీర్స్ గా నేను అనుకున్న ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పార్టిసిపేట్ అయ్యి, ముఖ్యంగా దీంట్లో పత్రికా సోదరులది పాత్ర ఎక్కువ కూడా ఉండాలి. మీరే ప్రతిరోజు కూడా ఈ రోజు నుంచి ప్రతి ఇంటికి చేరే విధంగా పత్రికా రూపకంగా కానివ్వండి, మన ఛానల్స్ ఉన్నాయి, ఛానల్స్ రూపకంగా కానివ్వండి, మీరు తీసుకెళ్ళవలసినటువంటి ప్రయత్నం మీరు కూడా ఖచ్చితంగా దీన్ని దోహదపడాలి. ఈ ఒక్కరోజే కాకుండా మీరు ఖచ్చితంగా అందరికీ జాబులు వచ్చే దాంట్లో కూడా ప్రముఖ పాత్ర జర్నలిస్టులే దీంట్లో వహించవలసిందిగా వేదిక ద్వారా మీకు అప్పీల్ చేసుకుంటూ, అదొకటే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఆర్గనైజేషన్స్ ఇప్పటికే అందరికీ ఆల్ మైనార్టీ వెల్ఫేర్ వాళ్ళకి కానివ్వండి, మా మార్వాడి సోదరులకు కానివ్వండి, వైశ్య సోదరులకు కానివ్వండి, లింగాయత సోదరులకి కానివ్వండి, ప్రతి ఒక్కరికి చెప్పడం జరిగింది. ఆల్ అసోసియేషన్, గంజ అసోసియేషన్ కానివ్వండి, గౌడ అసోసియేషన్కి కానివ్వండి, ముదిరాజ్ అసోసియేషన్కి కానివ్వండి, యాదవ సంఘాలకు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఇన్వాల్వ్ అయ్యి ప్రతి ఆర్గనైజేషన్ కూడా అందరు ఇక్కడ ఉన్నటువంటి యువకులను తీసుకొచ్చే ప్రయత్నం మీరు ఖచ్చితంగా చేయండి. అందరినీ మ్యాక్సిమం కంపెనీని తీసుకొచ్చి వారికి ఉద్యోగాలు ఇచ్చే వెసులుబాటు నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఒక చక్కటి అవకాశానికి దయచేసి మీరందరూ కూడా 29th రోజు ఉదయం 9 గంటల నుంచి ఒక డిసిప్లిన్గా మన పిల్లలకు అందరూ మన నియోజకవర్గ పిల్లలకి ఏ విధంగా అయితే ఉద్యోగాలు ఇప్పించాలో మీరు కూడా అందరూ కూడా ప్రయత్నం చేసి మ్యాక్సిమం మన నియోజకవర్గం నుంచి ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను. Thank you.